కబీర్దాస్ గారు ఒక చోట అంటాడు, ధరతీ సబ్ కాగజ కరౌ లేకిని సబ్ బనరాయ్ సాత సమందకి మసికరౌ హరిగుణ లిఖా నజాయ్ అంటాడు. నేను ఈ భూమినంతటినీ కూడా ఒక కాగితంగా చేసుకొని, అరణ్యాలలో ఉండే కలపనంతటినీ కలంగా చేసుకొని, సప్త సముద్రముల యందు ఉన్న పదార్థాన్ని సిరాగా చేసుకొని భగవంతుని యొక్క గుణములను వ్రాయడం మొదలు పెడితే నాకు ఈ పదార్థములేవీ సరిపోలేదు అంటాడు. అట్లా అనంత కళ్యాణ గుణములు కలిగిన వాడు రామచంద్రమూర్తి. గొప్ప సౌందర్యశాలి. సౌందర్యశాలి అన్న మాటకేమిటంటే కేవలము భౌతికమైనటువంటి అందము అని కాదు. శంకరాచార్యులు వారు సౌందర్య లహరి అని చేశారు. సౌందర్య లహరి అంటే అందంగా ఉంటుంది అని కాదు. అందంగా ఉన్నది ఏదైనా అందరికీ అందం కాకపోవచ్చు. అందంగా ఉన్నది ఏదైనా అన్ని వేళలా అందంగా ఉండకపోవచ్చు. అందంగా ఉన్నది అందవికారంగా కారణాంతరముల చేత అయిపోవచ్చు. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేషత్కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటారు శంకర్లు. ఒక వయసులో ఎంతో అందంగా కనపడినటువంటి వ్యక్తి కొంతకాలం అయిపోయిన తర్వాత అందవికారంగా అయిపోవచ్చు, శరీరం జర్జరీభూతం అయిపోవచ్చు, లేదా ఆయనకి జ్వరం రావచ్చు, అనారోగ్యం రావచ్చు, ఆయన నీరసపడచ్చు, ఏవో కారణముల చేత ఆ అందము తగ్గిపోవచ్చు. కానీ ఎంత వృద్ధురాలైపోయినా, ఎంత నీరసించిపోయినా, శరీరంలో ఉండేటటువంటి రక్తనాడులన్నీ కూడా పైకి వచ్చేసి కనపడుతున్నా, కళ్ళజోడు పెట్టుకోకపోతే ఎదురుగుండా ఉన్న వ్యక్తి ఎవరో గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నా, సన్నగా చీపురు పుల్లలా అయిపోయి ఎముకల గూడైపోయి మంచంలో పడుకుని ఉండి లేచి పలకరించిన అమ్మ అమ్మే. అమ్మలాంటి సౌందర్యం లోకంలో ఇంకా ఉండదు. సౌందర్యమునకు పర్యాయ పదము అమ్మ. ఎందుకంటే సౌందర్యము అంటే ఊరట, భద్రత, క్షేమము, అభ్యున్నతి. అమ్మ ఎంత వయసు వచ్చినా ఏం కోరుతుంది అంటే పిల్లలు వృద్ధిలోకి రావాలి అని కోరుకుంటుంది. శంకరాచార్యుల వారు మాతృకా పంచకం అని 5 శ్లోకాలు చేశారు అమ్మ మీద. అందులో అంటారు, ఆస్తాం తావదియం ప్రసూతి సమయే దుర్వార శూలవ్యధ నైరుచ్యం తనుశోషణం మలమయీ శయ్యాచ సంవత్సరి ఏకస్యాపి న గర్భభారణ భరక్లేశస్య యస్య క్షమః దాతుం నిష్కృతి ఉన్నతోపి తనయత్ తస్యై జనన్యై నమః అంటారు. అమ్మకి నేను చేయగలిగినది ఏది అంటే అమ్మకి నమస్కారం చేస్తున్నానంతే.